మహాభారతంలో ఎంతో మంది మహావీరులున్నారు. కాని తన మరణం ఖచ్చితమని తెలిసినా తన విలువలను వదలనివాడు ఒకడున్నాడు. అతడే కర్ణుడు.
కర్ణుడి శరీరానికి దేవతలిచ్చిన కవచం, కుండలాలు ఉన్నాయి. ఆ కవచమున్నంతకాలం కర్ణుడికి మరణమే లేదు. ఈ నిజం కర్ణుడికి పూర్తిగా తెలుసు. కాని ఈ అమరత్వం తనను ఎప్పటికీ కాపాడదని కూడా అతనికే తెలుసు.
అయినా కర్ణుడు తన శక్తి కంటే తన దానగుణానికే ఎక్కువ ప్రాముఖ్యత ఇచ్చాడు. దానం అడిగినవాణ్ణి అతను ఎప్పుడూ ఖాళీ చేతులతో తిరిగి పంపలేదు.
ఒకరోజు బ్రాహ్మణ వేషంలో ఇంద్రుడు కర్ణుడి దగ్గరకు వచ్చాడు. మర్యాదగా అడిగాడు, karna, నీ శరీరంపై ఉన్న ఆ కవచం కుండలాలే నాకు కావాలి.
ఈ మాటలు విన్న క్షణంలోనే కర్ణుడికి అర్థమైంది, ఇది సాధారణ దానం కాదు, ఇది ఒక పరీక్ష. ఈ కవచాన్ని ఇస్తే తన మరణం ఖాయం.
ఒకవైపు జీవితం, మరోవైపు తన విలువలు. ఇవ్వకపోతే అతను బ్రతకవచ్చు, ఇస్తే మరణం తప్పదు. కాని కర్ణుడు ప్రాణం గురించి కాదు, తన గుణం గురించి మాత్రమే ఆలోచించాడు.
కర్ణుడు నిశ్శబ్దంగా అన్నాడు, దానం అడిగినవాణ్ణి నేను ఖాళీ చేతులతో పంపను అని. తన కవచాన్ని తన చేతులతోనే తీసి ఇంద్రునికి ఇచ్చాడు. ఆ క్షణంలో అతని చేతులు కంపించలేదు, ముఖంలో భయమూ లేదు.
ఇది మూర్ఖత్వం కాదు, ఇది ఆత్మధైర్యం. ఇది ఓటమి కాదు, ఇది గుణం గెలిచిన క్షణం.
మన జీవితాల్లో కూడా ఇలాంటి క్షణాలు వస్తాయి. లాభం ఒకవైపు, విలువలు మరోవైపు. అప్పుడు మనం వేటినెంచుకుంటాం? కర్ణుడు మనకు నేర్పింది ఇదే, జీవితం కంటే గుణం గొప్పది.
కర్ణుడు యుద్ధం గెలవలేదు, కాని మన హృదయాల్లో ఎప్పటికీ ఓడిపోలేదు. అందుకే కర్ణుడు ఒక వీరుడు మాత్రమే కాదు, విలువల ప్రతిరూపం.
ఇలాంటి కథలు మన విలువలను గుర్తుచేస్తే ఈ ప్రయాణంలో నా వెంట ఉండండి.